ఈరోజు నా జన్మదిన శుభ సందర్భంగా ఎంతోమంది పెద్దలు, ఆత్మీయులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, వివిధ ప్రజా సంఘాల నాయకులు, వివిధ కుల సంఘాల నాయకులు ప్రతి ఒక్కరూ విచ్చేసి పెద్ద మనసుతో ఆశీర్వదించినటువంటి పెద్దలందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, దాదాపు రెండు వేల ఎనిమిదవ సంవత్సరం నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అవుతా ఉంది. పదిహేడు సంవత్సరాలుగా నా జీవిత ప్రజా జీవిత ప్రయాణంలో నాతో పాటి కష్ట నష్టాలకు ఓర్చుకుంటూ ఒక పక్క ప్రజా సంఘాలలోనూ, మరొక పక్క సేవా కార్యక్రమాల్లోనూ, అదేవిధంగా ఏదైతే నేను నిర్ణయం తీసుకున్నటువంటి రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి అందులోనూ నా వెన్నంటి ఉంటూ ప్రోత్సహిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో, అదేవిధంగా నేను నడుస్తున్నటువంటి దారిలో ప్రతి ఒక్క నిమిషం కూడా నా వెంట నడుస్తూ నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి వారికి అందరికీ కూడా ఈ జన్మదిన సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా సంవత్సరాల తరబడి ప్రజా జీవితంలో ఉండటం అనేటటువంటిది ఎంతో క్లిష్టతరమైనటువంటి పరిస్థితులు అన్నింటినీ మనకు తెలుసు. అటువంటి పరిస్థితుల్లో కూడా అన్నిటికీ తట్టుకొని నిరంతరం ప్రజా జీవితంలో ఉండటం అనేటటువంటిది ఒక గొప్ప వరంగా భావిస్తూ నిరంతరం ప్రజలతోనే ఉంటాం, ప్రజలతోనే జీవిస్తామని తెలియజేస్తూ, ఏదైతే నేను ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నా శక్తివంతం లేకుండా కృషి చేస్తూ క్రియాశీలకమైనటువంటి పాత్రను పోషిస్తూనే, మరొక పక్కన అణగారినటువంటి వర్గాల ఆత్మగౌరవం కోసం నిరంతరం వారు చేసేటటువంటి పోరాటాల్లో ప్రతి ఒక్క సంఘానికి, ప్రతి ఒక్క కుల సంఘంతో పాటు ప్రతి ఒక్క ప్రజా సంఘాలకి చేదోడు వాదోడుగా నా ఒక్క శక్తివంతం లేకుండా నేను ఉంటాననేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నన్ను ప్రోత్సహిస్తున్నటువంటి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలోనూ, ప్రతి నియోజకవర్గ కేంద్రంలో కూడా నాకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కావచ్చు, అన్నదాన కార్యక్రమాలు కావచ్చు, దుస్తుల పంపిణీ కార్యక్రమాలు కావచ్చు, వివిధ సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి నా ఆత్మీయులకు, నా శ్రేయోభిలాషులకి, పెద్దలందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తూ, జీవితాంతం మీకు అందరికీ మీరు చూపించేటటువంటి ప్రేమకి, మీరు చూపించేటటువంటి ఆత్మీయతకి కృతజ్ఞతలుగా ఉంటాననేసి, ఎప్పుడు ఇలా మీ ప్రోత్సాహం.